హాయ్ friends, నా పేరు శివ, మీరు చూస్తున్నారు Sivamin Telugu YouTube channel. So friends, ఈరోజు మన వీడియోలో ఆన్లైన్ ద్వారా ఈపీఎఫ్ఓకి సంబంధించిన మొబైల్ నెంబర్ని ఎలా change చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. సో నన్ను కామెంట్ సెక్షన్లో చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు, సో ఎట్లా change చేసుకోవాలి ఈపీఎఫ్ సంబంధించిన మొబైల్ నెంబర్ని అని చెప్పేసి. మొబైల్ నెంబర్ని change చేయాలంటే మనకి రెండే రెండు మార్గాలు అయితే ఉన్నాయి, అంటే ఆన్లైన్ ద్వారా change చేయాలంటే. సో వాటి గురించి మనం తెలుసుకుందాము, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి వీడియోస్ మీరు మరిన్ని చూడాలనుకుంటే కనుక ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అంతేకాకుండా వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక చాలామంది ఈపీఎఫ్ఓకి లింక్ చేసిన మొబైల్ నెంబర్ని పోగొట్టుకుంటూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఈ వెబ్సైట్ యొక్క లింక్ని అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు ఈ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వచ్చు, ఓకేనా? ఎంటర్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, సర్వీసెస్ అని చెప్పేసి మనకి కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో వీటిల్లో మెంబర్ uan online service అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. అయితే ఇక్కడ ఇంతకుముందు ఈపీఎఫ్ఓకి లింక్ చేసిన మొబైల్ నెంబర్ని ఎవరైతే పోగొట్టుకుంటారో సో అట్లాంటి వాళ్ళు ఇక్కడ చూడండి, మనకి ఫర్గెట్ పాస్వర్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, ఓకేనా? సో దీన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా అడుగుతుంది. ఇక్కడ చూడండి, యూఎన్ నెంబర్ అలాగే క్యాప్చా. సో ఈ రెండింటిని ఎంటర్ చేసి సబ్మిట్ చేసి మనం ఫర్దర్గా ఇంకో స్టెప్లోకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా? సో నేను ఇక్కడ యూఎన్ నెంబరు అలాగే క్యాప్చా ఇచ్చేసి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తాను, ఓకేనా? అండ్ నెక్స్ట్ స్టెప్లో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ మన యూఎన్ నెంబరు అలాగే ఇంతకుముందు మనం ఏదైతే లింక్ చేసామో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది, ఓకేనా? సో మొదటి రెండు నెంబర్లు అలాగే చివరి రెండు నెంబర్లు అయితే మనకి డిస్ప్లే అవుతుంది. సో ఈ నెంబర్ని ఇంతకుముందు మనం లాస్ట్ అయ్యాం కాబట్టి సో మీరు ఇక్కడ చూడొచ్చు, do you wish to send O T P on the above mobile number అని చెప్పేసి అడుగుతుంది. సో ఈ మొబైల్ నెంబర్ మన దగ్గర లేదు కాబట్టి ఇక్కడ నో అనే బటన్ మీద క్లిక్ చేయాలి, ఓకేనా? సో నేనైతే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట, ఓకేనా? ఇక్కడ నేమ్ అలాగే date of birth, gender. So ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ పిఎఫ్ అకౌంట్కి మీ name, date of birth, gender so ఏ విధంగా అయితే ఇచ్చారో సో అట్లానే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట, ఓకేనా? ఇక్కడ మీ పిఎఫ్ఓ అకౌంట్కి ఇచ్చిన డేటాబేస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. సో మీ నేమ్ ఎలా ఇచ్చారో అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఇచ్చారో, జెండర్ ఎలా ఇచ్చారో కంపల్సరీగా వాటిని అలాగే ఎంటర్ చేయాలి, ఓకేనా? సో వీటన్నిటిని ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై అనే బటన్ కనిపిస్తుంది కదా, సో దీన్ని క్లిక్ చేసి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళాలన్నమాట, ఓకేనా? సో నేను వీటిని ఫిల్ చేసి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తాను, ఓకేనా?
నెక్స్ట్ స్టెప్ ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డు కానీ మీ పాన్ కార్డు కానీ సో మీ ఈపీఎఫ్ఓ అకౌంట్కి లింక్ అయి ఉండాలన్నమాట. ఓకేనా? సో లింక్ అయితేనే మనం ఇక్కడ నుంచి ముందుకి అంటే నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళగలుగుతాం అనమాట. ఓకేనా? సో మస్ట్ అండ్ షుడ్గా ఈ ఆధార్ కానీ పాన్ కార్డు కానీ మీ ఈపీఎఫ్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు నేను ఆధార్ మీద టిక్ చేస్తున్నాను. టిక్ చేసి ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై అనే బటన్ కనిపిస్తుంది కదా, సో దీన్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తాను. ఓకేనా? అండ్ ఆధార్ నెంబర్ని వెరిఫై చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు న్యూ mobile number అని చెప్పేసి ఒక కాలం అయితే వచ్చింది. సో మీ దగ్గర ప్రజెంట్ ఏదైతే mobile number ఉందో సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనా? సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అని చెప్పేసి ఉంది. సో దీన్ని క్లిక్ చేసినట్లయితే సో మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో సో దానికి ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మిమ్మల్ని ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోమంటుంది. ఓకేనా? సో టూ టైమ్స్ అయితే మిమ్మల్ని ఎంటర్ చేయమంటుంది ఒకటే పాస్వర్డ్ని. సో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయగానే ఈ ఈపీఎఫ్ అకౌంట్లో రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోతుంది అనమాట. ఓకేనా? అట్ అ టైం రెండు జరిగిపోతాయి. మొబైల్ నెంబరు యాడ్ అవుతుంది, అలాగే ఈ ఈపీఎఫ్ అకౌంట్లో మీరు రిజిస్ట్రేషన్ కూడా అవుతారనమాట. ఓకేనా? సో ఈ విధంగా జరిగిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మళ్ళీ బ్యాక్ రండి. అండ్ ఇక్కడ సర్వీస్లో మెంబర్ యూఎన్ ఆన్లైన్ సర్వీస్ అని కదా, సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే సో ఇక్కడ మీరు చూడొచ్చు యూఎన్ పాస్వర్డ్ అని చెప్పేసి ఉంది కదా. సో మీ యూఎన్ నెంబరు అలాగే మీరు పాస్వర్డ్ని సెట్ చేసుకుంటారు కదా, సో ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసి అండ్ ఇక్కడ ఉన్న క్యాప్చాని సో ఈ బాక్స్లో ఎంటర్ చేసి సింపుల్గా మీరు సైన్ ఇన్ అయిపోండి. ఓకేనా? సైన్ ఇన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు ఈ విధంగా ఒక డాష్ బోర్డ్ అయితే ఉంటుంది. ఓకేనా? మెంబర్ ప్రొఫైల్ అంటే మీకు సంబంధించిన ప్రొఫైల్ అంతా ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా? మీ U A N number, name, date of birth, gender, Aadhaar number, PAN number, bank number, అలాగే mobile number, email I D, so ఇట్లా అనమాట. అయితే కొంతమందికి ఏ మొబైల్ని అయితే లింక్ చేశారో ఈపీఎఫ్ఐ అకౌంట్కి, సో అదే నెంబర్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది. సో ఆ నెంబర్ ఉండి కూడా ఇంకో నెంబర్ని అయితే లింక్ చేయాలనుకుంటారు. సో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఇప్పుడు మీరు ఈ అకౌంట్లోకి లాగిన్ అయ్యారు కదా, సో ఇక్కడ మీరు చూసినట్లయితే వ్యూ అని చెప్పేసి ఉంది కదా, సో ఈ ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు కొన్ని ఆప్షన్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతాయి. సో వీటిలో మీకు ఈ ప్రొఫైల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో మీకు ఇక్కడ మీరు గమనించవచ్చు, మీ నేమ్ దగ్గర చేంజ్ అని చెప్పేసి ఉంది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ దగ్గర చేంజ్ అని ఉంది, మొబైల్ నెంబర్ దగ్గర చేంజ్ అని ఉంది, అండ్ క్వాలిఫికేషన్ దగ్గర చేంజ్ అని ఉంది, అలాగే అండ్ ఈమెయిల్ ఐడి దగ్గర ఉంది, and married or unmarried. So ఇట్లా కొన్ని చేంజెస్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో మీరు దేనైతే చేంజ్ చేయాలనుకుంటున్నారో ఇక్కడ నుంచి అయితే చేంజ్ చేయొచ్చు.
అండ్ mobile number ఏ విధంగా చేంజ్ చేయాలి అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ దగ్గర చేంజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దీన్ని క్లిక్ చేయగానే సో మనకి ఇట్లా ఓపెన్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇక్కడ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అని చెప్పేసి ఉంది. సో ఇక్కడ టిక్ చేయగానే ఈ విధంగా మనకి న్యూ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. సో రెండుసార్లు మనం మనం ఏదైతే మొబైల్ నెంబర్ని మార్చాలనుకుంటున్నామో సో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గెట్ అథెంటికేషన్ పిన్ అని చెప్పేసి ఉంది. సో దీన్ని క్లిక్ చేయగానే మనకి మనం ఏదైతే మొబైల్ నెంబర్ని చేంజ్ చేస్తామో సో ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మొబైల్ నెంబర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా మనం ఈ రెండు పద్ధతుల ద్వారా మొబైల్ నెంబర్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఆన్లైన్ ద్వారా చేంజ్ చేసుకునే పద్ధతి ఇదనమాట. అండ్ అంతేకాకుండా ఇంకా మీరు చేంజ్ చేయాలి అనుకుంటే సో మీ నేము, డేట్ ఆఫ్ బర్త్, అలాగే క్వాలిఫికేషన్ అండ్ మీ జెండర్, అండ్ అంతేకాకుండా ఈమెయిల్ ఐడి, అలాగే మ్యారిటల్ స్టేటస్, సో వీటిని కూడా చేంజ్ చేయొచ్చు అనమాట ఇక్కడ నుంచి. సో మొబైల్ నెంబర్ మీకు ఎలా చేంజ్ చేయాలి అనే విషయం క్లియర్గా అర్థమైందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో మీకు అర్థం కాకపోతే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ బాక్స్ ఉంటుంది, సో కామెంట్ చేయండి. సో దాని ద్వారా మీకున్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. సో ఈ వీడియో ఏమైనా నచ్చితే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ మీరు మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you thank you for watching and Jai Hind.